హలో ఫ్రెండ్స్, హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేషన్స్ అండి. ఫ్రెండ్షిప్ డేకి అయితే మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళేసి కొన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే తీసుకొని వచ్చామండి. ఫ్రెండ్షిప్ డే రోజు సండే వచ్చిందండి. సండే రోజు మార్నింగ్ అయితే నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నానండి. టిఫిన్ కోసం అయితే మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, చాలా బాగొస్తుంది మ్యాగీ కూడా. మ్యాగీ తిన్నాకైతే మేమైతే షాపింగ్కి వెళ్ళి కొన్ని ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే తీసుకొని వచ్చామండి. చూడండి, నేను ముందుగా మ్యాగీ ప్రిపేర్ ఎలా చేయాలో చెప్తాను. దానికోసం ముందుగా మనమైతే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఆనియన్స్ కూడా వేసుకున్నాము మనము. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నామండి. వేసుకున్నాకైతే మనం క్యారెట్లు కూడా వేసుకున్నాము. వేసుకొని వేయించుకుంటున్నామండి. ఇటువైపు అయితే మనం మ్యాగీ కూడా బాయిల్ చేసుకుంటున్నాము. చూడండి, బాయిల్ చేసుకొని వేస్తే చాలా బాగొస్తుందండి మ్యాగీ. దానికోసం అయితే నేను ఇటువైపు అయితే బాయిల్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఉన్న సాల్ట్ వేసి అయితే మనము బాయిల్ చేసుకోవాలండి. ఇదైతే మెత్తగా ఉడకకూడదు, కొంచెం పలుగ్గానే ఉండాలండి. తర్వాత అయితే ఇటువైపు మనం చూడండి ఒకసారి కలుపుతున్నాము. క్యారెట్లు కూడా బాగా మగ్గిపోవాలండి మనకి. తర్వాత చూడండి కరివేపాకు వేస్తున్నాము. కరివేపాకు అయితే వేస్తున్నాను చూడండి. కరివేపాకు కూడా వేసేసి కలుపుతున్నాము చూడండి. ఇందులో మనము ఒక ఎగ్ కూడా వేస్తున్నామండి. ఎగ్ కూడా వేసి చేస్తే చాలా బాగొస్తుంది. ఇది సండే రోజు లాగండి. సండే రోజు మార్నింగ్ అయితే మ్యాగీ చేస్తున్నాం టిఫిన్ కోసం అయితే. రా ఇది ఫ్రెండ్షిప్ డే కూడా వచ్చిందండి. అదే రోజు స్కూల్కి అయితే హాలిడేస్ ఇచ్చారు. చూడండి, అందులోనే నేను ఒక ఎగ్ అయితే వేసాను. వెజిటేబుల్స్ అన్నీ కొద్దిగా జరిపేసేసి ఆయిల్లో అయితే ఒక ఎగ్ అయితే వేసానండి. వేసి కొద్దిగా వేగిన తర్వాత నేను మొత్తం కలుపుతున్నాను చూడండి. అన్నీ అయితే కలిపేసుకున్నాను ఇలాగా. ఎగ్ అయితే పచ్చివాసన లేకుండా అయితే మనము వేయించుకోవాలండి. వేయించుకుంటే ఇలాగైతే రెడీ అవుతుంది మనకి. ఈ మ్యాగీలో మనకు మసాలా వస్తుంది కదండి, అదైతే ఒక ప్యాకెట్ అయితే వేస్తున్నాను. మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి మనము. ఇప్పుడు ఆయిల్లో కొద్దిగా వేసుకున్నాక మ్యాగీ వేసినాక మళ్ళీ మసాలా కూడా మొత్తం వేసుకోవాలండి. చూడండి, నేనైతే రెండు మసాలా అయితే ఇచ్చారండి మనకి. ఒకటేమో ఎల్లో కలర్లో ఉంది, ఇంకోటేమో రెడ్ కలర్లో ఉంది. చూడండి, నేనైతే కొద్దిగా ఆయిల్లో మసాలాలు రెండు మసాలాలు వేసి అయితే కలుపుతున్నాను. చూడండి, మ్యాగీ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే చేస్తున్నాము సండే రోజు. తర్వాత మనం బాయిల్ చేసుకున్న మ్యాగీ ఉంటుంది కదండి, ఇప్పి మ్యాగీ ఇదైతే వేసుకున్నాము చూడండి. వేసుకొని ఒక్కసారి అయితే మనం బాగా కలుపుకోవాలండి. మొత్తము మసాలా మొత్తం మ్యాగీకి పట్టేలాగైతే మొత్తం మసాలాలు కూడా వేసేసి కలుపుతున్నాము. బాగా నీట్గా కలుపుకోవాలండి. అన్ని మసాలాలు అయితే వేసాము మనము. వేసుకొని కలుపుకోవాలి, చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే ఇది మెత్తగా అయిపోతుంది. అందుకోసం నేనైతే మెత్తగా అన్నిటినీ కలిపేసానండి. చూడండి, చాలా బాగా వచ్చింది చూడండి, చాలా బాగుంది కదా. అందులో మనం క్యారెట్లు కూడా వేసాము, ఎగ్ కూడా వేసాం కాబట్టి కొంచెం హెల్తీగానే ఉంటుంది, ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి. చూడండి, అప్పుడప్పుడు అయితే తినొచ్చండి, డైలీ కాదులే కానీ ఎప్పుడో ఒకసారి అయితే టైం లేనప్పుడు అయితే మనమైతే చేసుకొని తినొచ్చు. నేనైతే మొత్తము మసాలాకు పట్టేలాగైతే మొత్తం కలిపేసానండి. కలిపేసి మనము లెమన్ కూడా పిండుకోవాలండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది చూడండి. లెమన్ కూడా పిండుకుంటున్నాము ఇప్పుడైతే మనము. పిండుకొని బాగా కలుపుకోవాలండి మనమైతే. చూడండి, లెమన్ అయితే పడిపోయింది. నేనైతే తీసి మళ్ళీ పిండుతున్నాను చూడండి. ఇలాగా లెమన్ మొత్తం పిండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లోనే ట్రై చేయండి. వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేస్తే ఇంకా బాగుంటుందండి. మనమైతే క్యాబేజ్ కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర క్యాబేజ్ లేదు. క్యాబేజీ బంగాళదుంప కూడా వేసుకోవచ్చు మనమైతే. నేనైతే క్యారెటే వేసి చేశాను. ఇప్పుడైతే చూడండి ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలాగ తీసుకొని మనమైతే ప్లేట్లోకి వేసుకోవాలండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. సైడ్కి అయితే ఆనియన్స్ కూడా పెట్టుకొని తింటే ఇంకా బాగుంటుందండి. కానీ నేనైతే ఆనియన్స్ ఏం పెట్టలేదు, మా అబ్బాయికి అయితే వేస్తున్నాను చూడండి. ఇలాగ వేసేసి చూడండి, చాలా బాగా వచ్చింది కదా మ్యాగీ. ఈపీ మ్యాగీ అండి ఇది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈపీ మ్యాగీనే టేస్ట్ ఉంటుందండి మామూలు మ్యాగీ కంటే. చూడండి, ఇప్పుడైతే మనము మొత్తం వేసుకున్నాము. వేసుకొని చూడండి క్యారెట్లు కూడా ఉన్నవి, క్యారెట్లు, ఎగ్, కరివేపాకు అన్నీ వేసాము చూడండి. ఇలాగైతే మనం వేసుకొని స్పూన్ స్పూన్ పట్టుకొని స్పూన్ పెట్టేసి మా బాబుకైతే ఇస్తున్నాను నేనైతే చూడండి. ఇలాగైతే చూడండి చాలా బాగా వచ్చింది కదా మ్యాగీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేసుకునే రెసిపీలు అయితే వస్తాయి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనమైతే చూడండి. మ్యాగీ తిన్నాకైతే మేమైతే షాప్కి అయితే వెళ్ళామండి. ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కొనుక్కోవడానికి షాప్కి వెళ్ళాము చూడండి. అక్కడ ఇవే ఉన్నవి, ఇంకా అన్నీ ముందు రోజే తీసుకున్నారంట ఫ్రెండ్స్, అందుకోసమే ఇవి ఉన్నవి. మేమైతే మొత్తం చూసాము ఏం తీసుకుందాం అనేసి. చూడండి ఇవైతే ఫ్రెండ్షిప్ బ్యాండ్లు, ఇవన్నీ చూసాము. చిన్నగా వీడియో కూడా తీసాము చూడండి. ఇవన్నీ అవేమో కలర్స్లో ఉన్నవి, ఇవేమో వైట్ కలర్లో ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇవైతే రింగ్స్, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే మాత్రము తీసుకోవచ్చు, చెరకటి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి చూడండి. ఇవన్నీ మేమైతే కొద్దిగా వీడియో అయితే తీసాము. మేమైతే కొన్ని అయితే కొనుక్కున్నాం ఫ్రెండ్స్ ఇందులో చూడండి. మండే రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఫ్రెండ్స్ కట్టడానికి అయితే మేమైతే కొన్ని అయితే కొనుక్కున్నాము.
చూడండి, మేము ఏమేమి కొనుక్కున్నామంటే ఇవైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. రెండు చాక్లెట్లు, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు ఇవైతే తీసుకున్నాము. ఒక రింగ్ కూడా తీసుకున్నాము. చూడండి, ఇవైతే మేము తీసుకొని రేపు మండే రోజు అయితే స్కూల్కి వెళ్ళడానికి పిల్లలు అయితే తీసుకెళ్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే తీసుకున్నాం మేమైతే. తర్వాత వచ్చిన తర్వాత అయితే షాప్ నుండి వచ్చిన తర్వాత అయితే నేనైతే మటన్ కర్రీ అయితే చేశాను. ఇది కూడా రెసిపీ పెడతాను ఫ్రెండ్స్. టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay friends, bye.